హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. ఇవాళైతే వర్షం పడుతుంది పొద్దున, బాగా వర్షం అయితే పడుతుంది. ఎందుకంటే ఇక వాతావరణం అయితే బాగా చల్లగా ఉన్నది. ఇప్పుడైతే నేను ఇవాళ కట్లెట్లు అయితే చేస్తాను, అంటే సోయాబీన్తో కట్లెట్, అంటే మిల్ మేకర్తో కట్లెట్ అయితే చేస్తాను. మీరు ఖచ్చితంగా నా చా నా వీడియోని ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటాను. చూస్తారు కదా, ఇక్కడ మిల్ మేకర్ అయితే నానబెట్టుకుంటాను. నీళ్ళలో నానబెట్టుకొని నీళ్ళని తీసేసి మనమైతే మిక్సీ పట్టుకుందాం. ఏందనే ప్రాసెస్ ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే మనకు అప్పటికప్పుడే ఏదన్నా టిఫిన్ చేసిన టైం లే కుదరనప్పుడు గిట్ల చేసుకోవచ్చు. హెల్తీగానే ఉంటుంది, పిల్లలకు మనకు అందరికీ కూడా మంచిదే. ఇక్కడ పెసరపప్పు కూడా కర్రీ చేస్తాను. ఇక్కడ నిన్నటి వీడియోలోకి పోదాము. ఎందుకంటే నిన్నటి వీడియోలో నేనైతే ఒక మా ఫ్రెండ్ ఉండే, ఆమె లవ్ గురించి అయితే చెప్పినా కదా. అట్లనే మా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఐదు ఆరుగురు ఉండేటోళ్ళు. అందరు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అందులో కొంతమంది సక్సెస్ అయినాయి, కొంతమంది సక్సెస్ అయ్యి మళ్ళీ ప్రాబ్లంలో పడ్డాయి. అవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటానా. అంటే ఎందుకు షేర్ చేసుకోవాలనుకుంటానంటే ఇప్పుడున్న జనరేషన్లో మాత్రము హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ లవ్ మ్యారేజ్లు అవుతాయి. అందులో కొంతమంది ఫెయిల్ అయ్యేటోళ్ళు ఉన్నారు, కొంతమంది యాక్సెప్ట్ చేసుకొని మళ్ళీ మనుషులు మారిపోయి మళ్ళీ వేరేటోళ్ళని పెళ్లి చేసుకునేటోళ్ళు, వేరే లవ్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లు ఉన్న ఇప్పుడైతే అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక ఐదు ఆరుగురు ఉండేటోళ్ళు అని చెప్పినా కదా. మీరైతే బాయ్స్ సినిమా చూసుంటారు కదా, ఒకట్లనే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆ బాయ్స్ సినిమా లేక ఒక గ్యాంగ్ అయితే ఉండేది, ఒక ఆరుగురు అట్లా ఉండేటోళ్ళు. అందులో ఒక అందులో ఒక నలుగురు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అందులో ఒక అర్థంది మాత్రం చాలా హార్ట్ టచింగ్ స్టోరీ. అది పాపం బాధ అనిపిస్తుంది ఆలోచిస్తే. కానీ ఇప్పుడైతే సెటిల్ అయ్యింది అనుకోండి. అదైతే మీకు స్టోరీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటాను. ఎందుకంటే గిట్ల కూడా మారిపోతారా అన్నట్టుగా అనిపిస్తుంది అవన్నీ చూస్తే. నాకైతే బాగా బాధ అనిపిస్తుంది. చూస్తారు కదా, నేను ఇక పొద్దున్న లేవగానే వేడి నీళ్ళు అయితే తాగుతా, హనీ అట్లా వేసుకొని. ఎందుకంటే నేను మేమిద్దరము లవ్ చేసినప్పుడు, అంటే మేము ఒక సిక్స్ ఇయర్స్ లవ్ చేసి పెళ్లి చేసుకున్నాము. ఆ అబ్బాయి అయితే ఫోర్ ఇయర్స్ లవ్ చేసిండు. ఫోర్ ఇయర్స్ కాదు, ఒక్కరోజు లవ్ చేసినా కూడా love is first first sight అంటారు కదా, గట్ల చేసిన వాళ్ళది కూడా రియల్ ఉంటుంది. కానీ ఆ అబ్బాయి అయితే నాలుగు సంవత్సరాలు చేసిండు, ఆ అమ్మాయి కూడా డీప్గానే చేసింది. కానీ మళ్ళా మనుషులు, మన మనిషి మనసు ఎంత విచిత్రంగా మారిపోతుంది అనేది ఇగో ఈ లవ్ స్టోరీ చూస్తే వింటే మీకే అర్థమవుతుంది. చాలామంది నేను చెప్పేదాని కోసం వెయిటింగ్ చేస్తున్నట్టున్నారు. ఎందుకంటే అంటే సడన్గా టక్ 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 అయితే చెప్పుకుంటూ పోలేము. కొంతమందికి మెల్లగా చెప్పాలంటారు, కొంతమంది ఫాస్ట్గా చెప్పేయాలి కథ అని అంటారు. కానీ ఎందుకంటే నాలుగు సంవత్సరాల లవ్ స్టోరీని మనం ఒక్క నిమిషంలో ఒక్క రోజులో అయితే చెప్పలేం కదా. అందుకని అయితే మీకైతే షేర్ చేసుకుంటాను. ఆ అబ్బాయి అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండే, బాగా ఫ్రెండ్. ఇప్పటికి కూడా మాట్లాడుకోవడం, ఫోన్లు చేయడం అయితే జరుగుతుంది. మా ఊర్లోనే ఉంటాడు. నన్ను అయితే అక్కయ్య అని పిలుస్తాడు. నాకు తమ్ముళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి నేను తమ్ముడు అని పిలుస్తా. అయితే మమ్మల్ని చూసి అతను లవ్ అయితే స్టార్ట్ చేసిండు. అంటే మేమిద్దరము ఉండేదాన్ని బట్టి, అంటే నేను మా ఆయన లైఫ్లోకి వచ్చినప్పుడు, అంటే పెళ్ళి కాకముందు మా ఆయన అయితే వాళ్ళతో తిరిగేటోడు, ఏం పని లేకుండా పాట లేకుండా ఉట్టినే తిరిగేటోడు. అలాంటి మా ఆయనను నేనైతే మా ఆయన లైఫ్లో వచ్చిన తర్వాత మస్తు మారిపోయి ఒక మంచి మనిషిలాగా మారిపోయి మంచిగా పని నేర్చుకొని ఒక మంచి పొజిషన్లో వచ్చిండు. ఇక అప్పటికి ఆ అబ్బాయి అయితే హాస్టల్లో ఉండేటోడు. మా లవ్ స్టార్ట్ అయిన రెండు సంవత్సరాల వరకు ఆ అబ్బాయి అయితే మాతో ఉండకపోయేటోడు. అంటే మాకు తెలియదు, నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు. కానీ వేరే ఊర్లో హాస్టల్లో ఉండేటోళ్ళు. ఒక టూ ఇయర్స్ తర్వాత వచ్చిండు. అరే గిట్లెట్లా మారిపోయినవురా అది ఇది అని మా ఆయనని అడిగితే, ఇట్లా అయింది, ఒక అమ్మాయి నాకు పరిచయం వల్ల ఇట్లా మారిపోయినా అని చెప్పి బాగా స్టన్ అయిపోయిండు. అంటే మా లవ్ స్టోరీ ఇన్స్పిరేషన్ అయ్యిండు అన్నట్టు చూసి ఇక బాగా అబ్బా గిట్ల కూడా ఉంటారా లేడీసు, నువ్వు గింత మంచిగా మారిపోయినావు అని చెప్పి ఇక మా ఆయనకైతే బాగా నేను అక్కని చూడాలి, ఆమె ఎవరు నిన్ను ఇంత మంచిగా మార్చింది అని చెప్పి మా ఆయనను అడుగుడుతోనే ఇక నాకైతే పరిచయం చేయించిండు ఆ తమ్ముడిని. ఆ తమ్ముని పేరు సంతోష్. ఇక పరిచయం చేపిస్తే నేనైతే ఇక అప్పటికి ఇక లవ్లో లేడు. ఆ తర్వాత ఇక ఇంటికి వచ్చిన తర్వాత, అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత ఒక అమ్మాయి ఆయనకు పరిచయం అయింది. ఆ అమ్మాయిని ఇక లవ్ చేసిండు. ఆ అమ్మాయి కూడా మంచిగా లవ్ చేసింది. ఇక ఆయన గొప్పగా ఫీల్ అయ్యేటోడు ఆ అబ్బాయి, అక్క లాంటి అమ్మాయి దొరికిందిరా నాకు, మస్తు నన్ను ఇష్టపడుతుంది అని చెప్పి మస్తు గర్వంగా ఫీల్ ఫీల్ అయ్యిండు. కానీ మనం అనుకుంటే అయిపోతుందా? ఎదుటోళ్ళు కూడా మనల్ని అంత డీప్గా లవ్ చేయాలి, అంత సిన్సియర్గా ఉంటేనే కదా మన లవ్ సక్సెస్ అవుతుంది. ఇక్కడైతే నేను మిల్ మేకర్ చూసారు కదా, మిక్సీ అయితే పట్టుకున్నా, అందులో పచ్చిమిర్చి వెల్లుల్లి అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నా. ఇక్కడ పప్పు కోసం అయితే రెడీ చేస్తాను. అయితే పాపం మా అబ్బాయి అయితే ఫోర్ ఇయర్స్ అయితే లవ్ చేసిండు. ఇక అట్లా ఒక వన్ ఇయర్ చేసిన తర్వాత నాకైతే పరిచయం చేయించాడు మాకు. అక్క నీ లెక్కనే మంచిగా సిన్సియర్గా లవ్ చేసే అమ్మాయి నాకు దొరికింది అక్క, మీరు పెళ్ళి చేసుకున్న తర్వాత మేము కూడా చేసుకుంటాం అక్క, అమ్మ నాన్నలు ఒప్పించి అది ఇది అని అనేటోడు. నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని, అవునా తమ్ముడు మంచిదే, నీకు కూడా మంచి అమ్మాయి దొరికిందని చెప్పి నేను మాట్లాడిన. ఆ అమ్మాయి పేరు సంధ్య, మంచిగా అందంగా ఉండేది. ఇద్దరు సిన్సియరే కదా అని కూడా మేము హ్యాపీగానే ఉండేటోళ్ళం. కానీ ఏదైనా మన తల్లిదండ్రులతోనే కదా పెళ్ళైనా ఏదైనా, మనం లవ్ చేయడం వరకే మన బాధ్యత, తర్వాత పెళ్ళి అనేది తల్లిదండ్రులకు వదిలేయాలి కాబట్టి. ఇక అట్లయితే పాపం ఆయన ఇక మా ఆయన అయితే అప్పటికి హైదరాబాద్లో జాబ్ చేయడానికి అయితే హైదరాబాద్కి వచ్చేసిండు. అప్పుడు నేను డిగ్రీ చదువుతాను, మీకు ఏదైనా స్టోరీ తెలిసిందే కదా. ఇక అబ్బాయి కూడా ఇక మా ఆయన నేను చెప్పినట్టుగా హైదరాబాద్కి పోయి జాబ్ చేసుడు చూసి, ఇక నేను కూడా ఇక్కడ ఉండనురా, నేను కూడా ఏదైనా ఒక వర్క్ చేసుకుంటా, రేపటి రోజున పెళ్ళైన తర్వాత సాదుకోవాలంటే మనకు ఒక పొజిషన్ ఉండాలని చెప్పి ఆ అబ్బాయి ఏం చేసిండు, ఆర్మీకి పోయిండు. ఆ అమ్మాయితో చెప్పేసి ఇక మాకు కూడా చెప్పిండు, అక్క మేము కూడా పోతానా, నువ్వు మంచి సెటిల్ కావాలక్క, ఒక నాలుగు ఐదు సంవత్సరాలు ఆర్మీలో పనిచేసిన తర్వాత చూద్దామని చెప్పి అప్పటికైతే అప్పుడు వాళ్ళ వయసు ఇంకా చిన్నదే కదా, మాకన్నా చిన్నోళ్ళే కాబట్టి ఒక రెండు మూడు సంవత్సరాలు చేసిన తర్వాత పెళ్ళి చేసుకుంటా అనుకున్నాడు. సరే అని చెప్పి ఇక అందరం ఒప్పుకున్నాం. మా అబ్బాయి కూడా నాకు చెప్పిండు, అక్క నేను వెళ్తానా అని చెప్తే సరే అని చెప్పినాం. మేమందరం బ్లెస్సింగ్ ఇచ్చినాం. ఆర్మీకి అయితే వేయండు, వన్ ఇయర్ మంచిగానే చేసిండు. ఇక దసరాకైతే వచ్చిండు. అసలు దసరాకి వచ్చిండు కరెక్టే, దసరాకైతే వచ్చిండు. దసరాకి వచ్చిన తర్వాత ఏమైంది, ఇక మా ఆయన కూడా హైదరాబాద్లోనే పనిచేసేటోడు. మా ఆయన కూడా దసరా హాలిడేస్కి వచ్చేటోడు. అప్పటికి ఇంకా మేము మాకు ఇంకా మ్యారేజ్ కాలేదు. ఇక ఆ అబ్బాయి అయితే దసరాకి వచ్చిండు. దసరాకి ఎందుకు వచ్చిండు అంటే సడన్గా ఎందుకు వచ్చిండో మాకు కూడా అర్థం కాలేదు. సడన్గా దసరాకి హాలిడేస్ ఇయ్యరు కదా, ఒకవేళ ఇచ్చినా కూడా లాస్ట్ ఇయర్ రాలేదు, మరి ఇయర్ ఎందుకు వచ్చిండు అని మేము అనుకున్నాం. మాకైతే ఏం చెప్పలేదు, మా ఆయనకి ఏం చెప్పలేదు. చెప్పకుండా ఇక్కడ కట్లెట్స్ అయితే నేను రెడీ చేస్తాను, మీరు చూస్తారు కదా. అయితే చెప్పకుండా పాపం మనసులోనే పెట్టుకొని బాగా బాధపడుతాడట. మా ఆయనతో చెప్తా చెప్పిండు. ఎట్లా అంటే ఎట్లా అంటే పాపం ఏ ఇప్పుడు మనము ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ లవ్ చేస్తే ఆ అబ్బాయి కానీ అమ్మాయిలో మార్పులు వస్తే మనం ఎంత బాధపడతాం. నిజంగా లవ్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది, అరేంజ్ మ్యారేజ్ చేసిన వాళ్ళకి తెలియదు. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు, లవ్ చేసేటోళ్ళకి, అది కూడా సిన్సియర్ లవ్ చేసేటోళ్ళకి తెలుస్తుంది. అయితే ఆ అబ్బాయికి పాపం ఆమె మీద కొంచెం అనుమానం అయితే కలిగింది. ఎందుకంటే ఫోన్లు చేసేటోడు, మాట్లాడేటోడట. కానీ వాళ్ళ దోస్తులు ఉంటారు కదా, మా ఆయన కాకుండా, మా ఆయన అయితే అప్పుడు హైదరాబాద్ ఉంటాడు కాబట్టి ఇక ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మా ఊళ్ళో ఏం జరుగుతుంది, మా ఊళ్ళోనే ఉండేది కదా అమ్మాయి, ఏం జరుగుతుందన్న విషయమే తెలియకపోయేది. అయినా కూడా తెలిసేది మా ఆయనకు. ఫ్రెండ్స్ ఫోన్ చేసి, అరే సంతుగాని మా అమ్మాయి పిల్ల ఏదో ఇట్లా క్యారెక్టర్ కొంచెం బ్యాడ్ ఉందిరా అని చెప్పి చెప్పేటోళ్ళు మా ఆయనకు. కానీ మా ఆయన అయితే డైరెక్ట్ చెప్పలేకపోయేటోడు. వేరే వేరే ఫ్రెండ్స్ అయితే చెప్పకుండా ఉండరు కదా. అయితే ఇక ఆయనకైతే ఫోన్ చేసి, అంటే ఆ సంతుకు సంతోష్కు ఫోన్ చేసి, అరే మీ అమ్మాయి వేరే అబ్బాయితో ఇట్లా తిరుగుతుందిరా, మాకు కనబడ్డదిరా, ఒక రెండు మూడు సార్లు కనబడ్డదిరా, అది ఇది అని చెప్పేటోడు చెప్పేటోళ్ళట ఆయనకు. ఎక్కడ ఆర్మీలో ఉన్నప్పుడు ఫోన్ చేసి చెప్తే ఆ అబ్బాయి అయితే నమ్మేటోడు కాదు. అరే లేదురా, నాతో ఇప్పుడే మాట్లాడింది, నా మీద ప్రేమ ఉన్నదిరా, అట్లా కాదు, సిన్సియర్గా లవ్ చేస్తానంరా, మేము నాలుగు సంవత్సరాల నుంచి లవ్ చేస్తానా, ఆమె కోసమే నేను ఆర్మీకి వెళ్ళినరా, ఆమెను పెళ్ళి చేసుకుంటారా, ఆమె నన్ను చేసుకుంటా అన్నది, అది ఇదని పాపం నమ్మేటోడు కాదు. బాగా పని చేస్తాను ఆర్మీ ఆర్మీలో పని చేసినట్టే కానీ మనసు అంత ఇటే ఉండేది పాపం ఆ అబ్బాయికి. ఇక ఒకరోజు ఏం చేసిండు, సడన్గా అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఫొటోస్ పంపించేసరికి నమ్మలేకపోయి ఇంటికైతే సడన్గా వచ్చిండు. సడన్గా వస్తే ఆ అమ్మాయి అయితే నిజంగా నేను కూడా గిట్ల కూడా యాక్టింగ్ చేసే అమ్మాయిలు ఉంటారా దునియాలో అనుకున్నా. ఇక ఆ అమ్మాయి అయితే ఊరు నుంచి వచ్చిన తర్వాత అబ్బాయిని కలిసిందట. ఏం తెలియనట్టే ఏం తెలియనట్టు ఎవరితో పరిచయం లేనట్టుగానే వేరే అబ్బాయితోని దిగిన ఫొటోస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే చూపించలేదు. కానీ అబ్జర్వ్ చేద్దాం, ఆమె మీద అయితే నమ్మకం ఉంది, అట్లా చెయ్యది, వేరేటోళ్ళే మా మా ప్రేమ మీద కుళ్ళుకొని అట్లా చెప్తారేమో అని చెప్పి ఈ అబ్బాయి అయితే ఆ అబ్బాయి అయితే అనుకునేటోడు. కానీ నిజం ఏందన్నది ఎన్నటికైనా బయటపడాల్సిందే కదా. అబద్ధమైతే ఎన్ని రోజులకైనా బయట పడుతుంది, మనం చేసే తప్పు ఒప్పు ఏదున్నా బయట పడుతుంది కదా. ఇక అట్లయితే పాపం బిచ్ నా అబ్బాయి అయితే మాకు వచ్చి చెప్పేటోడు, మా ఆయనకు చెప్పుకునేటోడు. ఎందుకంటే ఆ దసరాకు మా ఆయన కూడా పోయేటోడు కదా. అరే ఇట్లా ఉన్నదిరా అందరు అంటారు అని చెప్పి మా ఆయనతో చెప్పుకుంటే, అవునరా నాకు కూడా తెలుసురా, నువ్వు చెప్తే బాధపడతావని నేను చెప్పలేదు, నాకు కూడా తెలిసింది, మా అన్నలు కూడా చెప్పిర్రు, అంటే నువ్వు బాధపడతావు అని చెప్పలేదురా, నీకెవరు చెప్పిర్రా అని చెప్పి మా ఆయన అడుగుతూనే నా ఫ్రెండ్స్ చెప్పిర్రా, నువ్వు చెప్పకపోతే ఏందిరా, బయట పడేయారా అని చెప్పి ఇక ఈ అబ్బాయి అయితే మా ఆయనతో చెప్పుకున్నాడట. ఇక అబ్జర్వ్ చేద్దాం, ఇప్పుడే అనుమానపడా నేను, కొంతమంది మా మీద ఏడిచి కూడా గిట్లా చెప్తారు కావచ్చు కదా అని చెప్పి ఆ అబ్బాయి అయితే అనుమానపడలేదు. ఇక అమ్మాయి ఇక ఆర్మీ నుంచి వచ్చిండు కదా అని చెప్పి కలవడానికి అయితే వచ్చింది. ఏం తెలియనట్టుగానే మాట్లాడడం, మంచిగానే ఉండడం, ముందు నుంచి ఉన్నట్టుగానే ఉండడం. ఇక వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఒప్పుకున్నారు పెళ్ళికి. పోయేటప్పుడే అమ్మ నాన్నలకు చెప్పేసిండు, ఇంట్లో కూడా తెలిసిపోయింది ఇట్లా అమ్మాయితో తిరుగుతానని తెలిసి తెలియగానే ఇక ఆ అబ్బాయి కూడా నేను ఆమెనే చేసుకుంటా లేకపోతే చచ్చిపోతా అని చెప్పి చెప్పేసరికి వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఒప్పుకున్నారు, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఒప్పుకున్నారు. ఇక ఆర్మీలో ఒక టూ ఇయర్స్ చేసిన తర్వాత పెళ్ళికి పెళ్ళి అని కూడా కన్ఫర్మ్ అయిపోయింది, అన్నీ పెట్టేసుకున్నారు, హ్యాపీగానే వెళ్ళిపోయిండు ఆయన ఆర్మీకి. కానీ ఈ అమ్మాయి కూడా అట్లనే ఉంటే అయిపోయేది కదా. ఆమె అప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇక కాలేజీలో పోయిన తర్వాత కాలేజీలో వేరే వాళ్ళతో పరిచయాలు అవి ఇవి ఆ అమ్మాయికి అయితే ఎక్కువైపోయినాయి. ఇంకా పెళ్ళి అయితే కాలేదు కానీ పెళ్ళి అయితే ఒప్పుకున్నారు, పలానా టైంలో పెట్టేసుకుందామని చెప్పి. ఇక ఈ అబ్బాయికి కాలేజీలో వేరే అబ్బాయితో తిరుగుతుంది అని చెప్పి మొత్తం విషయం తెలుసుడుతోనే పాపం తొందర తొందరగా అయితే ఆర్మీ నుంచి పరిగెత్తుకు వచ్చిండు. ఆ అమ్మాయిలో మాత్రం ఎటువంటి చేంజెస్ అయితే లేవు, చూసిండు, అబ్జర్వ్ చేసిండు. కానీ ఆ అమ్మాయి మనసు మాత్రం ఆయన దగ్గర అయితే లేదు, ఎక్కడెక్కడో తిరుగుడు, ఫోన్లో ఫోన్ తీసుకుంటే ఫోన్ తీసుకొని చూడలేదట, అట్లా అట్లా అయితే జరిగింది. ఆమెలో కొంచెం మార్పులు అయితే చూసిండు, పాపం బాగా బాధపడ్డాడు. ఎందుకంటే అమ్మాయిలు లవ్ చేస్తారు, అప్పటి వరకు పెళ్ళి చేసి అప్పటికప్పుడు లవ్ చేస్తారు, అప్పటికప్పుడు మర్చిపోతారు. అమ్మ నాన్నలు చూసిన అబ్బాయిని చేసుకొని మళ్ళీ కంటిన్యూ చేస్తారు లైఫ్ని. కానీ అబ్బాయిలు మాత్రం అట్లా కాదు, ఒక్కసారి సిన్సియర్గా లవ్ చేస్తే మాత్రం వాళ్ళ కోసం ప్రాణమైన ఇస్తారు, వాళ్ళు పిచ్చోళ్ళు కూడా అవుతారు, అంత డీప్గా లవ్ చేస్తారు మగవాళ్ళు. ఎందుకంటే నేను కూడా చూసిన కాబట్టి చెప్తాను, మా ఆయన కూడా నా కోసం చచ్చేంత ప్రేమ ఉండే, ఎక్కడ చనిపోతాడో అన్న భయంతో నేనైతే అట్లా అయిపోయింది నాదైతే. నేనైతే సక్సెస్ అయినా కానీ ఆ అబ్బాయిది మాత్రం పాపం. ఇక ఆ అమ్మాయిని అమ్మాయినైతే చూసిండు. అంటే అమ్మాయి లోపల ఉన్న అంటే అప్పట్లెక్క లేదు, అప్పట్లెక్క మాట్లాడతలేదు, ఎందుకు మారిపోయింది అని కొంచెం అయితే పాపం డౌటు రాగానే బాగా బాధపడి మస్తు ఏడ్చేటోడట మా ఆయనతో చెప్పుకొని. ఇక బాధపడి ఏడుస్తా అంటే, సరేరా ఇప్పుడు నువ్వేం చేస్తావు, పెళ్ళి చేసుకుంటావా చేసుకోవా అని చెప్పి మా ఆయనని అడుగుడుతోనే, అంటే మా ఆయన అబ్బాయిని అడిగిండు. అడుగుడుతోనే ఎందుకు చేసుకోనరా చేసుకుంటారా, అనుమానం అట్లా ఏం లేదు, మారుతుంది, నేను దూరం ఉండడం వల్ల అట్లా అయింది కావచ్చు, ఇప్పుడు నేను ఆర్మీకి పోను ఏం పోను, ఇక ఆర్మీ వదిలేసి నేను అమ్మ నాన్న దగ్గరనే ఉంటా, ఇక్కడనే పని చేసుకుంటా, ఏదో ఒక పని చేసుకుంటా అని చెప్పి ఇక అబ్బాయి అయితే ఇక డిసైడ్ అయిపోయిండు ఆర్మీకి పోనని. నాకు మధ్యలోనే ఆపేసి వచ్చేసిండు, ఇంకా ఆర్మీకి పోలేదు. ఆమె ఆమె కోసమే పోయిండు అసలు, ఆమె కోసమే ఏదో ఒకటి జాబ్ ఉండాలి, పెళ్ళి చేసుకుంటే ఆమెను చూసుకోవాలని చెప్పి పోయిండు. అలాంటిది ఆమె దగ్గర ఇట్లా అని తెలుసుతోనే పాపం అది వదిలేసుకొని వచ్చిండు, సడన్గా వదిలేసుకొని వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక పెళ్ళి చేసుకుందామని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నలతో మాట్లాడిండ్రు. ఒక ముహూర్తం చూసుకొని అయితే పెళ్ళి అయితే అయింది వాళ్ళిద్దరికీ. పెళ్ళి అయింది కానీ ఏమంటారు, గుర్రాన్ని చెరువు దాకా తీసుకుపోయి చెరువు దాకా తీసుకుపోతాం కానీ నీళ్ళు తాగిపియమన్న అంటాం కదా, ఒక సామెత అయితే ఉన్నది కదా, ఓ గట్లనే అయింది. పెళ్ళికి ఒప్పుకోకుండా అయిపోయేది కదా అమ్మాయి. ఆ అమ్మాయికి ఆయన అంటే ఇష్టం లేదు, వేరే అబ్బాయితోని మళ్ళీ లవ్ అఫేర్ పెట్టుకున్నప్పుడు ఆ అబ్బాయిని పెళ్ళి చేసుకోకుండా నాకు ఇష్టం లేదు, నేను పెళ్ళి చేసుకోను అంటే అయిపోయేది కదా. అట్లా చెప్పకుండా ఈయనతోని కూడా పెళ్ళి చేసేసుకున్నది. పెళ్ళి చేసుకున్న తర్వాత ఇక సరే పెళ్ళి చేసుకున్నది, వన్ మంత్ అయితే ఉన్నాడు. ఇక ఆర్మీ నుంచి సడన్గా వచ్చేసిండు కదా. సడన్గా వచ్చినందుకు వాళ్ళైతే సిగ్నేచర్లు అవన్నీ ఉంటాయి కదా, నేను ఆర్మీలో వర్క్ చేయను, ఇంకా ఆర్మీ రిటైర్డ్ చేస్తానని చెప్పి అన్నీ ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, అవన్నీ సిగ్నేచర్ పెట్టడం కోసం అని చెప్పి ఒకసారి ఆర్మీకి పోవాలి, అక్కడికి వెళ్ళి అన్నీ ఫామ్స్ ఫిలప్ చేసుకొని రావాలని చెప్పి ఈ అబ్బాయి అయితే పోతాడు. పోయిన తర్వాత ఇంకా పెద్ద షాక్ ఏంటంటే ఆడికి పోయిన తర్వాత ఒక నెల రెండు నెలలు అక్కడే ఉంటాడు. ఆ ఒక్క రెండు నెలలల్లా ఆ అబ్బాయి పడిన చిత్రహింసలు మాత్రం అసలు ఎవరు చెప్పలేరు. ఇప్పటికి కూడా ఆ అబ్బాయి మాకు ఫోన్ చేస్తూ ఉంటాడు, అంటే వేరే అమ్మాయిని పెళ్ళి చేసుకున్నాడు అనుకోండి. ఇక అక్కడికి పోయిన తర్వాత ఈ అమ్మాయిలో మార్పులు ఇంకెక్కువ అయిపోయినాయి. భర్తను చూసుకుంటూ లేదు, అత్తమామలను సతాయించుడు, నా ఇష్టం నేను ఎట్లా పడితే అట్లుంటా, మీరెవరు నాకు చెప్పడానికి అని చెప్పి అత్తమామని తిట్టుడు, ఇంట్లోంచి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ నాన్నలతోనే ఉండుడు, చాలా చేసింది. ఇక ఆ అమ్మాయి అయితే ఇక అత్తమామలతో లేకుండా వాళ్ళ అమ్మ నాన్నల దగ్గరికి పోయి ఇక వాళ్ళ అమ్మ నాన్నలకు లేనిపోని అన్నీ చెప్పింది. ఏం చెప్పింది మరి ఆ అబ్బాయి ఆర్మీ నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో ఏం విషయం జరిగింది, వాళ్ళకు ఎంత గొడవలేని ఏందనేది ఖచ్చితంగా మీకైతే రేపటి రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. అంతవరకు ఉంటా, నమస్తే, సెలవు.